నమస్కారం, SRK news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. దోపిడీ ముఠా అరెస్ట్, బంగారం టూ వీలర్స్ స్వాధీనం. సీఎం రిలీఫ్ ఫండ్ పేదలకి వరం అభివర్ణించిన ఎమ్మెల్యే నజీర్ అహ్మద్. ఎస్సీ వర్గీకరణపై Ycp నోరు విప్పాలి, మాజీ మంత్రి డొక్కా డిమాండ్. జల్సాలకు అలవాటు పడి దోపిడీలు చేస్తున్న 7 యువకుల్ని తెనాలి పోలీసులు శుక్రవారం అరెస్టు చేశారు. ఎస్పీ సతీష్ కుమార్ Guntur లోని తన కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిందితుల వద్ద నుంచి 16,12,000 రూపాయల విలువైన బంగారు ఆభరణాలతో పాటు 5 ద్విచక్ర వాహనాలు స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. చివరిగా కేసు ఛేదనలో ప్రతిభ కనపరిచిన పోలీసు సిబ్బందికి ఎస్పీ రివార్డులు అందజేశారు. ఏఎస్పీ సుప్రజ తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
2024, 2025 జరిగిన స్నాచింగ్ కేసెస్ నుంచి ఒక స్నాచింగ్ గ్యాంగ్ని మనం అరెస్ట్ చేయడం జరిగింది. ఈ స్నాచింగ్ గ్యాంగ్ అనేది ఫర్ the 2023 almost June నుంచి ఫంక్షనింగ్ స్టార్ట్ అయింది. కొన్ని అటెంప్ట్స్ చేశారు, కానీ టోటల్ చేసిన అఫెన్స్ 5 స్నాచింగ్, ఒక థెఫ్ట్, 2 బైక్ అఫెన్స్, టోటల్ 8 అఫెన్స్ ఇన్వాల్వ్ అయ్యారు. దీంట్లో మనకి వేమూరులో రీసెంట్ టైమ్స్లో ఒక స్నాచింగ్ జరిగింది. దాంట్లో ఒక చిన్న క్లూ, అది కూడా మెయిన్ సీసీటీవీ కెమెరా ద్వారానే చిన్న క్లూ దొరికింది. వేమూరు జరిగిన ఆ క్లూ నుంచి మనము ఈ గ్యాంగ్ని మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. దీంట్లో సాయి మాధవ్, పాతర్లంక సాయి మాధవ్ అనే వ్యక్తి, తర్వాత అమర్తలూరి నాని, షేక్ మక్బుల్, మొహమ్మద్ సమీర్, హనుమంత్ నాయక్, సయ్యద్ కరీముల్లా, షేక్ బరవలి అని చెప్పేసి 7 మెంబర్స్ గ్యాంగ్ని మేము అరెస్ట్ చేశాము. దీంట్లో ఎవరిపైన కూడా పాత అఫెన్స్ లేదు, ఎక్సెప్ట్ ఒక పర్సన్, హనుమంత్ నాయక్ అనే ఒక పర్సన్ పైన మాత్రం ఒక బైక్ అఫెన్స్ ఉంది గతంలో. రిమైనింగ్ ఇది కంప్లీట్లీ న్యూ గ్యాంగ్. దీన్ని ఏంటంటే చిన్నరూరు తోట, తెనాలి మండల్ చిన్నరూరు తోట చెందిన వాళ్ళు అందరూ ఎక్సెప్ట్ ఒక పర్సన్ కొల్లిపర. సో వీళ్ళు మోటివ్ దొంగతనం చేస్తున్నది పెట్టి ఎంజాయ్మెంట్ చేస్తారు అంతే. సో మా that is the main motive అనమాట. దీనిట్లో మెయిన్ పర్సన్ సాయి మాధవ్ తప్ప రిమైనింగ్ అందరూ కూడా కొంతమంది రిసీవర్స్, కొంతమంది ఏంటంటే బైక్ని నడుపుతారు. సో ఈ గ్యాంగ్ ఇది. దీనిట్లో టోటల్లీ 162 గ్రామ్స్ అఫెన్స్లో ఏమి ఇన్వాల్వ్ అయిందో ఇదన్నీ కూడా టోటల్గా రికవర్ చేయడం జరిగింది. 2 బైక్ దేనిట్లో అఫెన్స్కి యూజ్ చేశారో దాన్ని కూడా సీజ్ చేయడం జరిగింది. టోటలీ దీంట్లో 16,40,000 వర్త్ మెటీరియల్స్ని మనం సీజ్ చేశాము. సో వీళ్ళపైన ఇప్పుడు సస్పెక్ట్ షీట్స్, మన అల్టిమేట్ ఎయిమ్ ఏంటంటే ఫస్ట్ టైం స్టార్ట్ చేస్తున్న వాళ్ళు ఫ్యూచర్లో కంటిన్యూ చేయకూడదు అనేది మనం అల్టిమేట్ మోటివ్గా తీసుకుంటున్నాం. ఇప్పుడు our entire crime team, so additional SP crimes, DSP crimes కిందకు ఉన్న main crime team and main motive ఏంటంటే ప్రివెన్షన్ ఆఫ్ క్రైమ్. సో ఇది ఫస్ట్ టైం ఎంటైర్ గ్యాంగ్ని పట్టుకోవడం, ఫర్దర్గా వీళ్ళు గ్యాంగ్ కంటిన్యూ చేయకుండా చిన్నారుఊరు తోటలో వీళ్ళు ఉన్నారు కాబట్టి వీళ్ళు సస్పెక్ట్ షీట్ ఓపెన్ చేస్తూ కంటిన్యూస్ మానిటరింగ్, ఎవ్రీడే ఎక్కడ ఉన్నారు, ఏం చేస్తున్నారు, కౌన్సిలింగ్, రెగ్యులర్ కౌన్సిలింగ్ అనేది కూడా కంటిన్యూస్గా చేస్తాము. దీనిలో మెయిన్ మనకి additional SP crimes, SDPO Tenali, Tenali CI 3 town, so అదేవిధంగా కొల్లిపేర ఎస్ఐ ప్రసాద్, సో అందరూ కూడా బాగా కష్టపడ్డారు ఎంటైర్ టీంని పట్టుకోవడంలో. అందరూ కూడా కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను.
ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఇప్పటివరకు Guntur తూర్పులో 1,10,00,000 రూపాయల వరకు లబ్ధిదారులకు అందించినట్లు ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ తెలిపారు. తూర్పు నియోజకవర్గంలోని క్యాంపు కార్యాలయంలో శుక్రవారం అర్హులైన లబ్ధిదారులకి 30 లక్షల సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను అందజేశారు. ఈ సందర్భంగా నజీర్ మాట్లాడారు. అనారోగ్యంతో ఎవరూ ఇబ్బందులు పడకుండా వారికి ఇష్టమైన ఆసుపత్రిలో చికిత్స పొందడానికి ప్రభుత్వం ఆర్థిక సహాయం అందిస్తుందని చెప్పారు. గత Ycp ప్రభుత్వం ఆరోగ్యశ్రీని నిర్లక్ష్యం చేసిందని నిప్పులు చెరిగారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పేదవాడు కూడా ఆర్థిక ఇబ్బందుల వలన ఆరోగ్యం దెబ్బతినకూడదు, వారికి మంచి ఆరోగ్యాన్ని కలిగించాలి, వాళ్ళకి అవసరమైనటువంటి వైద్య సదుపాయాలకి ఆరోగ్యశ్రీతో పాటు కార్పొరేట్ హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ లేనటువంటి వైద్యాలన్నింటినీ కూడా తీసుకునేటువంటి వెసులుబాటును కల్పిస్తూ గత 8 నెలల నుండి కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో Guntur తూర్పు నియోజకవర్గంలో దాదాపు 1,10,00,000 రూపాయలు ఈరోజు ముఖ్యమంత్రి గారి సహాయ నిధి ద్వారా దాదాపు 103 మందికి ఈ సహాయాన్ని అందించడం జరిగింది. రాష్ట్రంలో దాదాపు 175 నియోజకవర్గాల్లో కూడా పెద్ద ఎత్తున ఈరోజు వైద్యానికి ఎవ్వరు కూడా ఇబ్బంది పడకుండా వారికి నచ్చిన చోట వైద్యాన్ని అందించి తీసుకునేటువంటి క్రమంలో ఎన్ని డబ్బులైనా కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతిరోజు కూడా కోట్లాది రూపాయలు వైద్య సదుపాయాల కోసం వెచ్చిస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంతేకాకుండా ఒక పక్కన ప్రభుత్వ ఆసుపత్రిలో మౌలిక వసతులు కల్పించేటువంటి దాంట్లో పాటు దాదాపు 8,000 పోస్టులను ఈరోజు వైద్య శాఖకు సంబంధించి 4,000 నర్సింగ్ కానీ, అలాగే ఎంఎన్ఓస్ కానీ, ఎఫ్ఎన్ఓస్ కానీ, అలాగే పిహెచ్సికి సంబంధించినటువంటి ఫార్మసిస్ట్ కానీ, ల్యాబ్ టెక్నీషియన్స్ కానీ, ఇట్లా దాదాపు ఒక 8,500 నోటిఫికేషన్స్ని ఇవ్వడం జరిగింది ఉద్యోగాల కోసం. గత ప్రభుత్వంలో వైద్య విధానాలన్నింటినీ కూడా తుంగలో తొక్కి ఎక్కడ కూడా ప్రభుత్వ వైద్యశాలల్లో కనీస వసతులు లేనటువంటి పరిస్థితుల పాటు ముఖ్యమంత్రి సహాయాన్ని ద్వారా పేదలకు అందించాల్సినటువంటి దాంట్లో కూడా కోట్ల రూపాయలు బకాయిలు పెట్టినటువంటి దౌర్భాగ్య పరిస్థితి గత ప్రభుత్వంలో ఉంటే, ఈ ప్రభుత్వం ఎన్ని కష్టాలున్నా కూడా పేదవారికి ధైర్యం కలిగించేటువంటి క్రమంలో ఎంత ఖర్చైనా కూడా వెనకాడేది లేదంటూ ముఖ్యమంత్రి గారు ఒక పెద్ద మనసుతో గౌరవ ముఖ్యమంత్రి గారికి నిజంగా ధన్యవాదాలు తెలుపుతూ ఈరోజు వాళ్ళకి అందిస్తున్నటువంటి వాళ్ళ ముఖాల్లో చూస్తూ ఉంటే ప్రత్యేకమైనటువంటి సంతోషం. ఎందుకంటే వైద్యం చేయించుకోవాలండి, అక్కడి నుంచి ఇక్కడి నుంచి అప్పులు తీసుకొని వచ్చి ప్రాణాల్ని కాపాడుకున్నటువంటి వాళ్ళు తిరిగి ఈరోజు వారికి అందినటువంటి అమౌంట్తో ఉపశమనం కలుగుతున్నటువంటి పరిస్థితి ఉన్నాయి. కాబట్టి ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి అలాగే వైద్య శాఖ మంత్రి గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా.
ప్రభుత్వం ప్రకటనలకి మాత్రమే పరిమితమైందని, రైతుల్ని ఆదుకోవటంలో విఫలమైందని సిపిఐ Guntur జిల్లా కార్యదర్శి జంగాల అజయ్ కుమార్ ధ్వజమెత్తారు. కొత్తపేటలోని మల్లెలింగం భవన్లో శుక్రవారం రైతు నాయకులతో కలిసి జంగాల మాట్లాడారు. రైతుల భూములని దేవాదాయ శాఖ పరిధి నుంచి మినహాయింపు ఇవ్వాలని కోరారు. రైతాంగ సమస్యలపై ఈ నెల 18వ తేదీన Guntur జిల్లా స్థాయి సదస్సుని సిపిఐ కార్యాలయంలో నిర్వహిస్తున్నట్లు తెలిపారు. రెవెన్యూ మంత్రిని కలిసి సమస్యని కూడా వివరించబోతున్నట్లు తెలిపారు. ఏపీ రైతు సంఘం జిల్లా అధ్యక్షులు రంగారెడ్డి, కార్యదర్శి శివాజీ, విఠల్ రెడ్డి, స్టాలిన్ ఈ సమావేశంలో పాల్గొన్నారు.
అందుకని రైతులు భయాందోళనలతోటి Guntur జిల్లాలో, రాష్ట్రంలో భీతిల్లుతూ ఉన్నారు. అసలుకే వ్యవసాయ రంగం కూనారిల్లుతూ ఉన్నది. మిర్చి పంట గిట్టుబాటు ధర లేదు, అసలు ఏ పంటకి గిట్టుబాటు ధర లేదు. ప్రభుత్వం ముందస్తు పెట్టుబడి కింద 20,000 ఇస్తానన్నది గాలి కొదిలేసి స్టేట్మెంట్ల మీద స్టేట్మెంట్లు ఇస్తున్నారు తప్ప 20,000 ముందస్తు పెట్టుబడి ప్రభుత్వం ఇవ్వలేదు. మిర్చి రైతులకి గిట్టుబాటు ధర 25,000 ఇస్తేనే అంతంత మాత్రంగా సరిపోద్ది. కానీ చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ 11,000 లోపు గనక కొంటే 11,000 చొప్పున ప్రభుత్వం కొంటది అని చెప్తా ఉన్నారు. ఇది ఎంత మాత్రం న్యాయమా? అందుకని మొత్తం రైతాంగ సమస్యల మీద, ముఖ్యంగా ఈ దేవాదాయ ధర్మాదాయ భూముల మావి అని అక్రమంగా కాజేసినటువంటి భూముల్ని ఆ పేద రైతులకి అప్పగించాలని కోరుతూ ఈ నెల 18వ తేదీన Guntur జిల్లా స్థాయి సదస్సుని ఇక్కడ నిర్వహించబోతా ఉన్నాం.
అడవి తక్కిలపాడులోని టిడ్కో గృహ సముదాయాలని శుక్రవారం Guntur నగర కమిషనర్ పులి శ్రీనివాసులు పరిశీలించారు. అరండల్పేటలో శుక్రవారం ఏర్పాటు చేసిన సమావేశంలో డొక్కా మాట్లాడారు. వైసీపీలో ఉన్న మాదిగ నేతలు వర్గీకరణ విషయంపై నోరు మెదపాలని డిమాండ్ చేశారు. దళితుల భవిష్యత్తుని వైసీపీ నాశనం చేసిందని అన్నారు. కనకారావు తన మీద విమర్శలు చేయటం మానుకొని వర్గీకరణ కోసం కృషి చేయాలని హితవు పలికారు.
ఎంఆర్పిఎస్ నాయకుడు అంటున్నావు కదా, నీకు నిజంగా చీము నెత్తురుంటే, నీకు నిజంగా మాదిగల పట్ల ప్రేమ ఉంటే నువ్వు నీ పార్టీని ఒప్పించి నువ్వు మాట్లాడు. లేకపోతే మీ నాయకులంతా, పార్టీలో ఉన్న మాదిగ నాయకులంతా, వైసీపీలో ఉన్న మాదిగ నాయకులంతా ప్రెస్ మీట్ పెట్టండి చూద్దాం, ఎవరికి జగన్ ఒప్పించండి చూద్దాం. నేను శభాష్ అంటా పత్రికాముఖంగా. మీ పార్టీ దళిత వ్యతిరేక పార్టీ, మీ పార్టీ దళిత క్షేమానికి వ్యతిరేకము. అన్ని గోడ మీద పిల్లి దళితుల్ని బజారు పాలు చేశారు, దళిత సంక్షేమాన్ని గాలికి వదిలేరు, విద్యా వ్యవస్థను గాలికి వదిలేరు, ఎస్సీ కార్పొరేషన్ని గాలికి వదిలేరు, నిర్వీర్యం చేశారు, మొత్తం ఎస్సీల భవిష్యత్తును నిర్వీర్యం చేశారు. మీకు దమ్ముంటే, మీకు నిజంగా దళితుల పట్ల ప్రేమ ఉంటే, ముఖ్యంగా కనకారావుకి మాదిగల పట్ల మాదిగల చీము నెత్తులు అతనిలో ఉంటే వర్గీకరణ మేము మాట్లాడు, నన్ను తిట్టడానికి ముందుకు వస్తావేంట బాబు? ఏమని చెప్పు, ఆ శశికళను పదవి ఏమని నీకు ఏమని చూద్దాం, నీకు ఇన్ఛార్జ్ ఏమని చెప్పు సంతనూతలపాడు దమ్ముంటే. అందువల్ల ఒక్క వైసీపీ పార్టీ తప్పితే రాష్ట్రంలో బీజేపీ అంటే మోడీ గారి నాయకత్వంలో కేంద్రం, బీజేపీ జాతీయ పార్టీ, మన పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు అయితే దీనికి ఆద్యుడైన వారందరికీ విజ్ఞప్తి చేస్తాను. 371Dని దృష్టిలో పెట్టుకొని వర్గీకరణ కార్యక్రమాన్ని ముందుకెళ్ళ తీసుకెళ్ళమని చెప్పి, త్వరలో అసెంబ్లీలో చట్టం చేయమని చెప్పి వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఇలాంటి జిల్లా యూనిట్ అని చెప్పే వాళ్ళ నోరు కట్టివేయాలని చెప్పి కూడా క్యాబినెట్ ఉపసంఘానికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అది చట్టపరమైన సమస్యలు వస్తాయి, న్యాయపరమైన సమస్యలు వస్తాయి. వైసీపీ పార్టీ రాజకీయంగా దివాళాకోర్ పార్టీ, ఒక స్టాండ్ లేని పార్టీ, ఒక రాజకీయ అంశం పట్ల నిజాయితీగా మాట్లాడలేని పార్టీ. మీకు దమ్ముంటే వర్గీకరణ మీద కనకారావు కానీ ఇతర మాదిగ నాయకులు కానీ మాట్లాడమని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తాను.
ఎస్సీ వర్గీకరణ విషయంలో వైసీపీ గోడ మీద పిల్లిలాగా వ్యవహరిస్తుందని మాజీ మంత్రి డొక్కా మాణిక్యవరప్రసాద్ ఆరోపించారు. 1300 మంది నివాసం ఉంటున్న ఈ ప్రాంతంలో మౌలిక వసతులపై దృష్టి పెట్టాలని అధికారులకు కమిషనర్ ఆదేశాలు జారీ చేశారు. కచ్చా డ్రైన్లు, జీఎస్బీ రోడ్డుని ఏర్పాటు చేయాలని అన్నారు. రేషన్, పింఛన్ల పంపిణీ విషయంలో సచివాలయ సిబ్బంది నిర్లక్ష్యం చేస్తే చర్యలు తప్పవని కమిషనర్ ఈ సందర్భంగా హెచ్చరించారు. కార్పొరేటర్ పద్మజ, జీఎంసీ అధికారులు కమిషనర్ పర్యటనలో పాల్గొన్నారు. వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. దోపిడీ ముఠా అరెస్ట్, బంగారం, టూ వీలర్స్ స్వాధీనం.
సీఎం రిలీఫ్ ఫండ్ పేదలకి వరం అభివర్ణించిన ఎమ్మెల్యే నజీర్ అహ్మద్. ఎస్సీ వర్గీకరణపై Ycp నోరు విప్పాలి, మాజీ మంత్రి డొక్కా డిమాండ్. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.